అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ పెన్షన్కి సంబంధించిన పెన్షన్దారులకు, కొత్తగా పెన్షన్ అప్లై చేసుకుంటున్న వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కోసం ఎదురుచూస్తున్న ఎంతోమందికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక తీపి కబుర్నైతే తీసుకొచ్చిందండి. అదేమిటి అంటే అక్టోబర్ 2 నుంచి పెన్షన్ కొరకు కొత్త దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. కొత్త పెన్షన్లకే కాకుండా కొత్త రేషన్ కార్డులకు కూడా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇది కన్ఫామ్ అప్డేట్ అండి. ఖచ్చితంగా అక్టోబర్ 2 నుంచి మనకు పెన్షన్ కోసం అప్లికేషన్లు తీసుకుంటారు. అలాగే ration card కోసం కూడా అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంతకు ముందే మన స్పీకర్ గారైన అయ్యన్న పాత్రుడు గారు మనకు స్పష్టం చేయడం జరిగింది, అక్టోబర్ 2 నుంచి పెన్షన్లు అయితే తీస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. దానికి తగ్గట్టుగానే అక్టోబర్ 2 నుంచి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్లు అయితే తీసుకోబోతోంది. అయితే వరదల కారణంగా సెప్టెంబర్ చివరన తీసుకోవాల్సిన అప్లికేషన్లను అక్టోబర్ 2 నుంచి తీసుకోవడం జరుగుతోందనమాట. ఈ వరదలు రాకుండా ఉన్నట్టయితే సెప్టెంబర్ చివరికే అప్లికేషన్ తీసుకొని అక్టోబర్కంతా రిలీజ్ చేసే ఆలోచనలో ఉండింది ప్రభుత్వం. అయితే వరదల వల్ల ప్రజలు తీవ్ర నష్టపోవడం వల్ల, అంతేకాకుండా అధికారులందరూ బిజీగా ఉండడం వల్ల అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళు, ఇంతకుముందు అంటే గత గవర్నమెంట్లో డిసెంబర్ నెలలో పెన్షన్లు రిలీజ్ చేసేవాళ్ళండి. అలా కాకుండా మనకు ఈ ప్రభుత్వంలో ఇంకా ప్రభుత్వం వచ్చి కొత్తగా వచ్చింది కాబట్టి, ఇంకా పూర్తిగా ఎస్టాబ్లిష్ కాలేదు కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా కొత్త పెన్షన్లకి అప్లికేషన్లు అయితే తీసుకోవడం లేదు. ఇప్పుడు ఈ అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం డిసెంబర్ నెలలోను జూలై నెలలోను పెన్షన్లను రిలీజ్ చేసేదన్నమాట. కొత్తగా పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు జూలై నెలలోను డిసెంబర్ నెలలోను రిలీజ్ చేసేది అనమాట. అయితే ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా 100 రోజులే అయింది కాబట్టి, 100 రోజులు కూడా కాలేదు, 100 రోజులు అయింది కాబట్టి మనకు ఈ ప్రభుత్వం ఇంకా తీసుకోవడం లేదు అప్లికేషన్లు. అక్టోబర్ 2 నుంచి అయితే అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక గతంలో అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, గత ప్రభుత్వంలో అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్లను అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళకు అప్రూవ్ అయినట్టయితే, ఏ ప్రాబ్లం లేకుండా ఉన్నట్టయితే ఈ అప్లికేషన్లు అన్నీ రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట పెన్షన్లు.
గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళు VSWS pension website ద్వారా డిస్క్రిప్షన్లో ఒక వెబ్సైట్ ఇస్తానన్నమాట. ఆ వెబ్సైట్ని మీరు క్లిక్ చేసినట్టయితే మీరు మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్టయితే మీ పెన్షన్ స్టేటస్ అనేది మీకు తెలుస్తుందండి. అలా చేసినట్టయితే మీది అప్రూవ్డ్ స్టేటస్లో ఉంటే మీకు అక్టోబర్ నుంచి పెన్షన్ రావడం అయితే జరుగుతుందన్నమాట. అక్టోబర్ నుంచి పెన్షన్ రావడానికి కోసం అప్లై చేసిన వాళ్లకు మనకు 2 నెలలు అంటే 60 రోజుల లోపల పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది గవర్నమెంట్. అంటే అక్టోబర్లో అప్లై చేసుకున్నట్టయితే నవంబర్ డిసెంబర్లోగా మనకు అంటే 2 నెలల్లోగా పెన్షన్లకు సంబంధించిన పూర్తి వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయ్యి జనవరి 1 అంతా మనకు పెన్షన్లు, కొత్త పెన్షన్లు రావడం జరుగుతుందన్నమాట. అంటే కొత్త సంవత్సరంలో 2025 సంవత్సరంలో మనకు కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే యోచిస్తోంది. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా కొత్త పెన్షన్లతో పాటే తీసుకోవడం జరుగుతుందన్నమాట. కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది మనకు అక్టోబర్ 2 నుంచి. అంతేకాకుండా రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా ప్రభుత్వం అప్లికేషన్లు తీసుకుంటుందన్నమాట. అక్టోబర్ 2 నుంచి మనకి ఏవైనా ఎవరి పేరైనా తొలగించాలన్నా, ఎవరి పేరైనా ఎంటర్ చేయాలన్నా ఇలాంటి మార్పులు చేర్పులు అన్నింటి కోసం మనకు ప్రభుత్వం అయితే అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు అయితే స్వీకరిస్తోంది. అంతేకాకుండా పెన్షన్లు మార్పు కోసం, పెన్షన్లు ట్రాన్స్ఫర్ కోసం, ఒక చోటు నుంచి ఇంకొక చోటికి పెన్షన్లను మార్చడం కోసం కూడా ప్రజెంట్ అయితే ఇప్పుడు సచివాలయంలో అప్లికేషన్లు తీసుకుంటున్నారండి. పెన్షన్లు ఎవరైతే మీ దగ్గరలో ఉన్న మీరు ఊరు మారినట్టయితే మీ పెన్షన్లను మార్చుకోవాలనుకున్నట్టయితే, వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు ఏ సచివాలయంలోకి ఈ పెన్షన్లను మార్చుకోవాలనుకుంటున్నారు, మీ పెన్షన్ ఐడి, మీ ఆధార్ కార్డును ఇచ్చినట్టయితే, జతపరిచినట్టయితే, సచివాలయంలో ఇచ్చినట్టయితే వాళ్ళు మీ పెన్షన్ను వేరే ఊరు నుంచి మీ ఊరికైతే మార్చడం జరుగుతుందన్నమాట. పెన్షన్లను మార్పు కోసం ఇది అయితే రావడం జరిగిందనమాట. మనకు మొత్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 65.31 లక్షల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఉన్నాయి. అయితే చాలామంది అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. ఇప్పటికే నోటీసులు జారీ చేయడం జరిగింది. వెరిఫికేషన్ కూడా పూర్తయ్యింది. చాలామంది పెన్షన్లను హోల్డ్లో పెట్టడం జరిగిందనమాట. ఇలా హోల్డ్లో పెట్టిన పెన్షన్లను 2 లక్షల మంది వరకు బోగస్ పెన్షన్దారులు ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించిందండి. ఈ 2 లక్షల మంది బోగస్ పెన్షన్దారులను ఏరివేయాలని ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉంది. ఈ అక్టోబర్ 2 నుంచి ఈ బోగస్ పెన్షన్దారులను కూడా ఏరివేసే కార్యక్రమం అయితే చేపట్టనుంది ప్రభుత్వం. ఇక కొత్తగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్లు అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఈ అక్టోబర్ 2 నుంచి ప్రభుత్వం అయితే ఈ పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట.
ఇక అంతేకాకుండా రేషన్ కార్డులో మనకు పాత రేషన్ కార్డులు ఉన్నాయి కదండి, ఆ పాత రేషన్ కార్డులను తొలగించి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. పాత రేషన్ కార్డులే కాకుండా కొత్త పెన్షన్ కార్డులను కూడా ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పాత ration card, పాత పెన్షన్ కార్డులలో గత నాయకుల ఫోటోలు ఉన్నాయి, వాళ్ళ పార్టీ గుర్తులు ఉన్నాయి. వాటిని తొలగించి కొత్త ఉన్న పార్టీ నాయకులు కొత్త రంగులతో మనకు పెన్షన్ కార్డులను తర్వాత రేషన్ కార్డులను ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు రేషన్ అయితే ఇవ్వడం జరుగుతోంది. ప్రజెంట్ రేషన్ మనకు కేవలం పంచదార, బియ్యం మాత్రమే ఇవ్వడం జరుగుతుందన్నమాట. పంచదార ప్యాకెట్ అర కేజీ ప్యాకెట్ 17 రూపాయలకైతే ఇవ్వడం జరుగుతోంది. మనకు వచ్చే నెల నుంచి ఈ ration card కలిగిన వాళ్ళకి రేషన్ వచ్చేసి బియ్యము, తర్వాత చక్కెర, కందిప్యాడ్లు, తర్వాత పామాయిలు, ఇలా అన్ని మిల్లెట్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా అన్ని వస్తువుల్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. వచ్చే నెల నుంచి ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ నెలలో అయితే మనకు కేవలం పంచదార, బియ్యం మాత్రమే ఇవ్వడం జరిగిందనమాట. మనకు రేషన్ దుకాణాలకు వెళ్ళి రేషన్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. దుకాణాలకు వెళ్ళి తీసుకోలేని వాళ్లకు మన ఎండియు వాహనాలు ఇంటి దగ్గరికే వచ్చి రేషన్ అయితే ఇవ్వడం జరుగుతోంది. పెన్షన్కి అప్లై చేసిన వాళ్లకు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల పెన్షన్ అయితే మంజూరు చేయలేకపోయారు గత ప్రభుత్వంలో. అలాంటి పెండింగ్లో ఉన్న అందరికీ ఈ ప్రభుత్వంలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు కావడం జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్లు అక్టోబర్ 2 నుంచి మనకు రిలీజ్ అవుతాయి. కొత్త పెన్షన్లు గతంలో మీరు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్లై చేసుకున్నట్టయితే కొత్త పెన్షన్లు వచ్చాయా రాదా అని మీరు వెరిఫికేషన్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తానండి. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు, మీ పెన్షన్ వస్తుందా రాదా అనేసి. మీకు ప్రజెంట్ అప్రూవ్డ్ స్టేటస్లో ఉందా, పెండింగ్ స్టేటస్లో ఉందా, ఏ స్టేటస్లో ఉంది, పెన్షన్ మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా చెక్ చేసుకొని మీరు మీ పెన్షన్లు వస్తుందో రాదో మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా మీరు చెక్ చేసుకోండి. మన పెన్షన్లను మన ప్రభుత్వం భారీగా పెంచడం అయితే జరిగిందనమాట. ఈ సామాజిక భద్రతా పెన్షన్లను 3000 ఉన్న పెన్షన్ను 4000కు పెంచడం అయితే జరిగింది. వికలాంగులకు 6000 రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు చేయడం జరిగింది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల నుండి నడవలేని వాళ్లకు 15,000 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఇలా మన ప్రభుత్వం పెన్షన్లను అయితే భారీగా పెంచడం జరిగిందనమాట. అలాగా భారీగా పెంచడమే కాకుండా కొత్త పెన్షన్లను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఈ అక్టోబర్ నుంచి మనకు కొత్తగా అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంకా 2 నెలలలో అంటే 60 రోజుల లోపల మనకు పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే జనవరి 1 కంతా 2025 జనవరి 1 కంతా మనకు పండుగ కానుకగా మనకు పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు అన్నీ అందుకోవడం జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్లే కాకుండా కొత్త రేషన్ కార్డులను కూడా అందుకోవచ్చు. రేషన్ కార్డులో పాత రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే కూడా మీరు ఇప్పటి నుంచే చేసుకోవచ్చు అనమాట. మన సచివాలయంలోకి వెళ్ళి అక్టోబర్ 2 నుంచి సచివాలయంలోకి వెళ్ళి మీరు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. అలాగే పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అనమాట. ఇదండి రేషన్ కార్డులకి తర్వాత పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.